జై బలిజ.
జై బలిజ, బలిజల ఐక్యత, జై కృష్ణదేవరాయ, జై కైవారం నారాయణ యోగి మహారాజ్కి.
జై బలిజ. వర్ధిల్లాలి. జై శ్రీకృష్ణదేవరాయ. జై.
ఈరోజు పుత్తూరు, నగిరి, పలమనేరు, చిత్తూరు వంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి బలిజలందరికీ మన బలిజ కుల గురువు, మనందరి పూర్వీకుడు, యోగి అయినటువంటి శ్రీ కైవారం నారాయణ యోగి వారు నూట తొంభై ఒకటి సంవత్సరాలు అవుతుంది ఆయన జీవ సమాధి అయ్యి. ఈ సందర్భంగా కైవారంలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం అనేది నిర్వహింపబడుతుంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మాదిరిగా మన కులంలో జన్మించినటువంటి ఈ మహానుభావుడు కూడా మనకు వచ్చేసి కాలజ్ఞానాన్ని రచించడం జరిగింది. చాలామందికి ఈ విషయం తెలియదు. ఈ విషయం మన రాష్ట్రం అంతా కూడా తెలిసి మన కులస్తుడైనటువంటి కైవారం నారాయణ యోగి యొక్క ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కైవారానికి ఖచ్చితంగా వచ్చి ఆయన దర్శించుకొని ఆయనకు ఆశీస్సులు పొందాలని చెప్పేసి మన కులస్తులందరికీ ఈరోజు చిత్తూరు బలిజ సంఘం తరపున వచ్చేసి నేను వేడుకుంటూ ఖచ్చితంగా హాజరు కండి, జయప్రదం చేద్దాం, ఆయన ఆశీస్సులు పొందుకుందాం. జై బలిజ.
జై బలిజ.